రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల 2024 సంవత్సరం 24వ తేదీ శనివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూ., గరిష్ట ధర 200 రూ. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 120 రూ., గరిష్ట ధర 210 రూ. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 170 రూ., గరిష్ట ధర 400 రూ. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూ., గరిష్ట ధర 200 రూ. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 120 రూ., గరిష్ట ధర 250 రూ. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 160 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు.
ఆజే, ఆజే, ఆజే.
50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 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 రూపాయలు, 70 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 రూపాయలు, 170 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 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 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 120 రూపాయలు, 20 రూపాయలు, 120 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, ఏమే? 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, చూసుకో, 50, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు.
190, 190 రూపాయలు, 190. 200 పెట్టినియా? లే, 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 200 రూపాయలు పెట్టినియా? 200 రూపాయలు. 150, 150, 150, 160, 160, 160, 170, 170, 180, 180, 180, 180, 180, 180 రూపాయలు, 180 రూపాయలు. రేట్లు ఉంది పెట్టండి. 180. అరే, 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 అరే. 180, 190 రూపాయలు రాయండి. 190, 190 రూపాయలు, 190 రూపాయలు, అది 200 రూపాయలు.
30 రూపాయలు, 40 రూపాయలు, 140 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు. ఏది? 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు.
70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 120 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు. యా. 120 రూపాయలు. 120 రాయ్.
22 చెప్పింది రాయ్.